A V nine T V వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను కొండేటి. కొల్లేరు గ్రామాల సమస్యలపై హోంమంత్రి వంగలపూడి అనిత దృష్టికి తీసుకెళ్లానని కొల్లేరు గ్రామాల ప్రజల పోరాట నాయకురాలు మొంగర ఉమాదేవి తెలిపారు. బుధవారం ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితను, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్లను ఉమాదేవి కలిశారు. ప్రభుత్వం తలపెట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఉమాదేవి పాల్గొన్నారు. హోంమంత్రిని ఆమె మర్యాదపూర్వకంగా కలిసి అభినందించారు. ఈ సందర్భంగా కొల్లేరు గ్రామాల ప్రజల సమస్యలను హోంమంత్రి అనిత దృష్టికి తీసుకెళ్లానని, అందుకు ఆమె స్పందించి కొల్లేరు గ్రామాల ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి కృషి చేస్తానని హామీ ఇచ్చినట్లు ఉమాదేవి తెలిపారు. ప్రభుత్వం పేదలకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కొల్లేరు గ్రామాల్లో అర్హులందరికీ సక్రమంగా అందుతున్నాయని వివరించానన్నారు. ఈ సందర్భంగా ఉమాదేవి మాట్లాడుతూ,
ఈరోజు చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి గ్రామానికి సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఈరోజు రాష్ట్ర హోంమంత్రి శ్రీ గౌరవ వంగలపూడి అనిత గారు రావటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మేడం గారు అనేక విషయాలు ప్రజలకు ధైర్యం చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొని కొల్లేరు సమస్యలపై మేడం గారి దృష్టికి తీసుకెళ్లి మా సమస్యలపై వెంటనే పరిష్కారం చేయమని, ఇచ్చిన హామీలన్నీ ప్రజలకు అందుతున్నాయి, ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కొల్లేరులో అతిపెద్ద సమస్య అయినటువంటి కొల్లేరు సమస్య, ఈ సమస్య మీద నేను మేడం గారి దృష్టికి తీసుకెళ్లి మేడం గారికి నివేదిక ఇవ్వటం జరిగింది. ఆ నివేదికను మేడం గారు తీసుకునే మా అది చదివి దాని గురించి ఏంటని నన్ను ప్రశ్నించగా కొల్లేరు గురించి నేను మాట్లాడి మాకున్న సమస్యలు మనకున్న సమస్యలన్నీ కూడా వివరించడం జరిగింది. సో మేడం గారు ఒకటే అన్నారు, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క సమస్య విషయంలో సొల్యూషను తీసుకొచ్చి ప్రజలకు న్యాయం చేస్తామని నాకు కూడా మేడం గారు భరోసా ఇవ్వటం, మాట ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని నేను కూడా మేడం గారితో పాటు ప్రజలందరితో కూడా సుపరిపాలనలో తొలి అడుగులో పాల్గొనటం జరిగింది.